ఉన్నాం. రంగరంగ వైభవంగా నిమజ్జన మహాక్రతువు కొనసాగుతోంది హైదరాబాద్లో. కేవలం హైదరాబాద్లోనే కాకుండా ఉత్తర భారతంలో కూడా <clears throat> దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా గణేష నిమజ్జనం అత్యంత కోలాహలంగా వైభవపేతంగా జరుగుతోంది. ఈ ఉదయం నుంచి కూడా ప్రముఖ పండితులు, అలాగే జ్యోతిష్య శాస్త్రవేత్తలు అండ్ ఆధ్యాత్మికవేత్తలు, పీఠాధిపతులందరితో మాట్లాడుతూ వస్తున్నాం. గణేష్ నిమజ్జన ప్రాశస్త్యం గురించి మాట్లాడుతూ వస్తున్నాం. ఇవాళ మనతో పాటు ఇప్పుడు డాక్టర్ కె భాగ్యలక్ష్మి గారు ఆధ్యాత్మికవేత్త ఉన్నారు, వారితో మాట్లాడుతూ ఉన్నాం. మేడం, ముఖ్యంగా తొమ్మిది రోజులు లేదా పది రోజులు, పదకొండు రోజులు పూజించడం, చివరి రోజు అయిన పదకొండో రోజు అత్యద్భుతంగా నిమజ్జనం చేయడం ఓకే. అయితే అసలు ఆ మహాదేవుడికి సమర్పించేటువంటి, ఆ లంబోదరుడికి సమర్పించే ప్రసాదాలు చాలా చాలా విశిష్టం. పిల్లలు చాలా ఎగబడుతూ ఉంటారు, రకరకాల ప్రసాదాలు పెడుతూ ఉంటారు. అసలు ఆ ప్రసాదం యొక్క ప్రాశస్త్యం ఏంటి? ఎటువంటి ప్రసాదం అయితే ఆ లంబోదరుడికి బహుప్రీతి?
బహుప్రీతి అంటే కనుక ఆయనకి చెప్పాలంటే కుడుములు ఒక్కటే ప్రీతి అంటారు సాధారణంగా.
అవునండి,
పూర్వకాలంలో ఏంటంటే బెల్లం దాలికలు, లేకపోతే కనుక కుడుములు, ఉండ్రాళ్ళు. ఉండ్రం ఉండ్రం అంటే రౌండ్గా ఉండేది, లోపల పూర్ణం పెట్టేటటువంటి ప్రస్తుతం వచ్చింది.
అవును.
ఆ తర్వాత ఇంకా రకరకాలుగా వాళ్ళ యొక్క అంటే ప్రాంతాల వారీగా వాళ్ళ ఇంటి ఆచారాల ప్రకారము కూడా తీపి పదార్థాలు పిల్లలందరికీ ఇష్టం అవడానికి కారణం ఏంటంటే ప్రసాదాలు తినేవాళ్ళు ఎవరు? పిల్లలే. పెద్దల కంటా కూడా పిల్లలే చాలా ఆతృతగా ఈ యొక్క ప్రసాదాలు తినడం జరుగుతుంది. అందువలన ఈ పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి ప్రతి తీపి పదార్థం కూడా చాలా మోదకహస్త గజానన అని మోదకాల దగ్గర నుంచి అన్ని రకాల కూడా పిల్లలు స్వీకరిస్తారు కాబట్టి పిల్లలకి ఇష్టమైన తీపి పదార్థాలన్నీ చేస్తూ ఉంటారు. సాధారణంగా ఒక వ్రతం కింద ఈవేళ మంగళవారం పూట వినాయకుడు నిమజ్జనం జరుగుతుంది. అంటే తన సోదరుడు సుబ్రహ్మణ్య స్వామి మంగళకరుడు, శుభకరుడు.
ఓ
అలాంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నాకు చెప్పాలంటే కనుక ఆయన పొట్ట విడిపోయినప్పుడు నాగబంధం వేసి యజ్ఞోపవీతం కింద పొట్టని కూడా చేర్చి కుట్టడం జరిగింది చంద్రుడు నవ్వినప్పుడు.
అవును అవునండి అంటారు.
ఆ విధంగా చూసుకున్నా కూడా అన్నకి తమ్ముడికి కూడా అవినాభావ సంబంధం కనపడుతుంది. ఈవేళ నిమజ్జనం కూడా అంతే. సప్తస్వరాలు తర్వాత ఈ యొక్క సప్తవర్ణాలతో మనకి కనిపించేటటువంటి ఖైరతాబాదు వినాయకుల్లో ఎన్నో రకాలైనటువంటి సరిగమ పదనిసలులో ఉండేటటువంటి సప్తస్వరాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా లడ్డూ ప్రసాదం వినాయకుడికి ప్రీతి అంటూ ఉంటారు.
ఓకే
ఎవరైనా సరే వివాహం కానీ వ్యాపారం కానీ ఏ ఏ విషయంలో అయినా సరే వాళ్ళు కొంచెము కావాలి అనుకున్న వాళ్ళు బుధవారం పూట ఆకుపచ్చ రంగు వస్త్రాలు, లడ్డూలు నలభై ఒక్క లడ్డూలు గరికతో సహా వినాయకుడికి సమర్పించి ఓం గం గణపతే నమః అని ఇరవై ఏడు సార్లు గుంజేళ్ళు తీసినట్లయితే తప్పనిసరిగా వినాయకుడు మీకు నలభై ఒక్క రోజుల తర్వాత మీకు ఏమి ఇవ్వాలో ఇచ్చేస్తాడు.
ఓకే విశేషమైన ఫలితం ఇస్తాడు. Thank you madam, thank you so much. చాలా చక్కటి విషయాలు చెప్పారండి, సంతోషం. Thank you అండి.